Bharat పాకిస్తాన్ల మధ్య యుద్ధం ముగిసినప్పటికీ మాటల యుద్ధం రోజు రోజుకి పెరుగుతుంది. ఈ మాటల యుద్ధం పెరగడానికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ చేస్తున్న వ్యాఖ్యలే ముఖ్యమైన కారణం. అతను ఇటీవల అమెరికా పర్యటన చేస్తున్న సందర్భంగా కొన్ని ముఖ్యమైన వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్ ఉనికికి ప్రమాదం సృష్టించే ప్రయత్నం భారతదేశం చేస్తుందని, ఆ రకమైన ప్రయత్నం చేస్తే మేము అణ్వాయుధాలు ప్రయోగించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, అణ్వాయుధాలు భారతదేశం మీదనే కాదు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని చెప్పి ప్రకటన చేశాడు. సింధు జలాలని పాకిస్తాన్కి రానియకుండా అడ్డుకుంటే లేదా సింధు నది మీద ఆనకట్టలు నిర్మించి నీళ్లను ఆపితే ఆ ఆనకట్టల్ని మిసైళ్లతో పేల్చేస్తామని కూడా ప్రకటన చేశాడు. ఈ ప్రకటనలు చేసింది అది పాకిస్తాన్ గడ్డ మీద నుంచి కాదు, అమెరికన్ గడ్డ మీద అమెరికన్ అధికారుల ఆతిథ్యం స్వీకరిస్తూ ఈ రకమైన ప్రకటనలు చేశాడు. దీన్ని భారతదేశం తీవ్రంగా ఖండించింది. తీవ్రంగా ఖండించడమే కాదు, ప్రపంచం మొత్తాన్ని కూడా ఆలోచించమని చెప్పింది. పాకిస్తాన్ ఈ రకంగా అణ్వస్త్రాల పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది. రెండోది, అసలు పాకిస్తాన్లో ఉన్నటువంటి అణ్వస్త్రాలు సేఫ్గా ఉన్నాయా లేవో కూడా గమనించాలి. ఎందుకంటే పాకిస్తాన్లో ఆర్మీకి ఉగ్రవాదులకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఈ ఆర్మీ చేతుల్లోంచి ఉగ్రవాదుల చేతుల్లోకి అణ్వస్త్రాలు వెళ్తే అది ఇండియాకో ఇంకొకటో కాదు, మొత్తం ప్రపంచానికే ప్రమాదకరంగా ఉంటుంది. మరి ప్రపంచ దేశాలను కూడా పరిశీలించాలని చెప్పి భారతదేశం విజ్ఞప్తి చేసింది. లేదా పాకిస్తాన్ దుందుడుకు వ్యవహారాలు చేస్తే ఏ రకంగా గట్టిగా సమాధానం చెప్పాలో మాకు తెలుసు అని చెప్పి కూడా భారతదేశం ప్రకటించింది. కానీ అమెరికా అమెరికా ఈరోజు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఎనలేని గౌరవ మర్యాదలు ఇస్తుంది. ఒక ఆర్మీ చీఫ్కి ఆ రకమైన పద్ధతిలో అమెరికా అధ్యక్షుడే దగ్గరుండి ఆతిథ్యం ఇవ్వడం ఏంటి? ఈ రకంగా అమెరికా గడ్డ మీద నుంచి ఈ రకం ప్రకటనలు చేస్తే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఒకవైపు ఏమో రష్యాకి ఉక్రెయిన్కి మధ్య శాంతి ఒప్పందం చేస్తానంటాడు, మరోవైపు ఏమో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుంటే దాన్ని ప్రోత్సహిస్తాడు. ఇక్కడ ఇండియాకి పాకిస్తాన్కి మధ్య మేము శాంతి ఒప్పందం చేశాం, కాల్పుల విరమణ చేశాం, యుద్ధాన్ని నేనే ఆపానంటాడు. ఇప్పుడేమో ఆయన గడ్డ మీద నుంచే ఈ రకంగా ప్రగల్భాలు, ప్రేలాపనలు, బెదిరింపు వ్యాఖ్యలు, ప్రమాదకరమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే దాన్ని ఒక రకంగా ప్రోత్సహించే పద్ధతిలో అమెరికా వ్యవహరిస్తుంది. పాకిస్తాన్ అధ్యక్షుడిని కాదు, పాకిస్తాన్ ఆర్మీ సైనికాధిక అంత గౌరవ మర్యాదలు ఏంటి, ఆ రకమైన ప్రోత్సహించే పద్ధతి ఏంటి? ఈ రకంగా అమెరికా ఒక రకంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని తన ఏజెంట్గా, తను ఒక ఇండియా మీద బ్లాక్మెయిల్ చేయడం కోసం వాడుకుంటున్నట్టుగా కూడా కనపడుతుంది. ఎందుకంటే భారతదేశానికి అమెరికాకి మధ్య జరగాల్సిన వాణిజ్య ఒప్పందం కోసం రకరకాల ఒత్తిళ్లు మన మీద ట్రంప్ ప్రయోగిస్తున్నాడు. దానికోసం ఇరవై ఐదు శాతం టారిఫ్ అన్నాడు. ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామని చెప్పి మరొక ఇరవై ఐదు శాతం టారిఫ్ వేశాడు. ఇంకా భవిష్యత్తులో మరింత టారిఫ్ వేస్తానంటున్నాడు. అయినా భారతదేశం అగ్రిమెంట్కి ముందుకు రావట్లేదు కాబట్టి ఈరోజు పాకిస్తాన్ కూడా మన మీద ప్రయోగిస్తున్నారా? పాకిస్తాన్ని బూచిగా చూపించి బెదిరింపుల పాలు చేసి అగ్రిమెంట్ చేసుకోవడం ప్రయత్నం చేస్తున్నటువంటి అనుమానాలు ఈరోజు మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే ఈరోజు అమెరికాతోటి వాణిజ్య ఒప్పందం అంటే అందులో ప్రధానంగా మన వ్యవసాయ ఉత్పత్తులు దెబ్బతినే ఒప్పందంలో అందులో కీలకమైన అంశాలని అమెరికా మన మీద ఒత్తిడి చేస్తుంది. దాన్ని అంగీకరింపజేసుకోవడం కోసం ఈరోజు పాకిస్తాన్ని కూడా మన మీద ప్రయోగిస్తున్నట్టుగా కనపడుతుంది. అందుకనే ఈరోజు అమెరికన్ రాజకీయాలు, ట్రంప్ రాజకీయాలు ఈరోజు పాకిస్తాన్ లాంటి దేశాన్ని, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాన్ని, దాన్ని సైనికాధిపతిని ఈ రకంగా ప్రోత్సహించడం ఏ రకమైనటువంటి సంకేతాలు ప్రపంచానికి ఇవ్వబోతున్నారు? ఈ ట్రంప్ రాజకీయాల్ని, అమెరికా ఆధిపత్య రాజకీయాలని ఈరోజు గమనించాల్సినటువంటి అవసరం ఉంది.